రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి స్వాగతం. రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మనల్ని కూడా ఆహ్వానిస్తా ఉంది. గత సంవత్సరం కంటే ఈ వచ్చే సంవత్సరం గొప్పగా ఉండాలని అందరికీ ఆశ ఉన్నది. గ్రీటింగ్స్ విపరీతంగా ఇస్తూ ఉంటారు, బొకేలు ఇస్తూ ఉంటారు. అందులో చెట్ల నుంచి లాగేసిన పూలని బొకేల్లో పెడతారు. వాటిని ఒక నిమిషం కూడా వాడరు, తీసుకున్న వెంటనే పక్కన పడేస్తారు. దాని బదులు మొక్కలు ఇస్తే వాటిని ఇంటి ఆవరణలో నాటితే ఇవాళ కాదు రేపైనా వృక్షాల కింద మారతాయి, మనకు ఆక్సిజన్ పెరుగుతుంది. మొక్కల నుంచి పూలను సెపరేట్ చేసి ఆకులను సెపరేట్ చేసి గ్రీటింగ్ చేసే కంటే మొక్కల్నే ఇచ్చినందువలన మన పర్యావరణాన్ని అభివృద్ధి చేయడానికి వీలైతుంది. అందుకనే జన విజ్ఞాన వేదిక గ్రీట్ విత్ మొక్కలు, బొకేలొద్దు మొక్కలు ముద్దు అని చెప్తా ఉన్నాం. మీకు ఎక్కడైనా మొక్కలు దొరకని పరిస్థితి ఉంటే బుక్కులు ఇవ్వండి. మొక్కలు బుక్కులే గ్రీటింగ్ చేయడానికి సరైనటువంటి వస్తువులని మా అభిప్రాయం. బొకేలు వద్దు, మొక్కలు ముద్దు.
బొకేలు వద్దు, బొకేలు వద్దు, బొకేలు వద్దు.
మొక్కే ముద్దు, మొక్కే ముద్దు, మొక్కే ముద్దు. నూతన సంవత్సరానికి మొక్కలతో స్వాగతం పలుకుతాం.
స్వాగతం, మొక్కలతో మొక్కలతో స్వాగతం, మొక్కలతో స్వాగతం, మొక్కలతో స్వాగతం.
నూతన సంవత్సరానికి, నూతన సంవత్సరానికి, నూతన సంవత్సరానికి. Greet with greet with greet with greet with.
Green, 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 green.
వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి జన విజ్ఞాన వేదిక.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.